బ్రహ్మార్పణం. అడుగకనే ఆశీసులు నిచ్చే అమ్మవు నీవు, అడిగిన వెంటనే ముక్తినిచ్చే బ్రహ్మమ్మవు నీవు. సాధకునికి సన్మార్గం చూపే సద్గురువే నీవు, యోగంలో యోధుణ్ణి చేసే ఆత్మవిద్యవు నీవు. కనులని ఖడ్గము చేసి కోరికలని అంతము చేసే క్రోధాన్ని నటించే కరుణామయి నీవు, శాంతికి ప్రతిరూపం నీవు. కనులని ఖడ్గము చేసి కోరికలని అంతము చేసే క్రోధాన్ని నటించే కరుణామయి నీవు, శాంతికి ప్రతిరూపం నీవు. విధిలోని దుర్గతికి చితిమంటవు నీవు, మతికేమో సద్గతి చూపే హారతి నీవు. ఆయతి రూపం నీవు, ఆయతి రూపం నీవు. అడుగకనే ఆశీసులు నిచ్చే అమ్మవు నీవు, అడిగిన వెంటనే ముక్తినిచ్చే బ్రహ్మమ్మవు నీవు. సాధకునికి సన్మార్గం చూపే సద్గురువే నీవు, యోగంలో యోధుణ్ణి చేసే ఆత్మవిద్యవే నీవు. అంతరమదనమి చేయగ వచ్చిన అమృత కలసం నీవు, వెట్టి మూట భస్మము చేసే యజ్ఞగుండము నీవు. అంతరమదనమి చేయగ వచ్చిన అమృత కలసము నీవు, వెట్టి మూట భస్మము చేసే యజ్ఞగుండము నీవు, జ్ఞానభాండము నీవు. అడుగకనే ఆశీసులు నిచ్చే అమ్మవు నీవు, అడిగిన వెంటనే ముక్తినిచ్చే బ్రహ్మమ్మవు నీవు. మూలాన్ని చూపేటి అంతరవాణివి నీవు, జీవాచరణు విడిపించే ధర్మానివి నీవు, స్వధర్మానికి సాక్ష్యము నీవు. అంతట ఉన్న అందక ఉంటూ అమ్మగా కనిపించే అద్వైతం నీవు, అఖండ సాక్షివి నీవు, అఖండాక్షివి నీవు, మోక్షగమ్యము నీవు. అడుగకనే ఆశీసులు నిచ్చే అమ్మవు నీవు, అడిగిన వెంటనే ముక్తినిచ్చే బ్రహ్మమ్మవు నీవు. సాధకునికి సన్మార్గం చూపే సద్గురువే నీవు, యోగంలో యోధుణ్ణి చేసే ఆత్మవిద్యవే నీవు, మోక్షగమ్యమే నీవు, మోక్షగమ్యమే నీవు. బ్రహ్మార్పణం.